Hello guys, welcome back to my YouTube channel. ఈ వ్లాగ్లో మేము అసలు నేను ఎక్కడికి వెళ్తున్నానని మీరు షాక్ అవుతున్నారా? సో ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేసి వ్లాగ్లో మొత్తం మీకు చూపిస్తాను. ఏంటనేసి ఫస్ట్ మీరు కొంచెం సస్పెన్స్లో ఉంచుతాను. సో మెట్రో అయితే ఎక్కేస్తున్నాను నేను. నేను ఎన్నడూ ఎక్కడ చూడని ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాను. అసలు ఫుడ్ కూడా అదిరిపోతుంది అక్కడ. సో నన్ను చూడండి కొంచెంసేపు, ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేను ఒక వ్లాగ్లో కనబడుతున్నాను. సో మెట్రో అయితే ఎక్కేసాను. సో ఏం లేదండి, నేను చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ ఎప్పుడైతే నేను ఒక వీడియో పెట్టానో మేము గ్యాంగ్ అంతా కలిసి మేము లంచ్కి వెళ్ళాము అనేసి, సో వాళ్ళతో కలిసి ఇక్కడ ఈవెంట్కి వచ్చాము. ఇక్కడికి event in the sense reception అన్నమాట. మ్యారేజ్ అయిపోయింది సో మేఘాలయలో. సో Reception వచ్చేసి మన హైదరాబాద్లో కాబట్టి మమ్మల్ని ఇన్వైట్ చేశాడు మా అన్నయ్య. సో ఇక్కడ చూస్తే అదిరిపోయింది అసలు. ఒక్కొక్కటి అయితే నేను ఇంత మంచి ప్లేస్ని, ఇంత మంచి రిసెప్షన్ని నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవాలి, మీకు కూడా చూపించాలి అసలు ఏం వెరైటీస్ ఉన్నాయి, ఎలా ఉంది అసలు ప్లేస్, నేను ఎలా ఎంజాయ్ చేశాను అనేసి మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో చూసేయండి ఒకసారి. ఇది మాత్రం స్టేజ్ అన్నమాట, ఇక్కడ Reception జరుగుతుంది వాళ్ళది. సో ఇంకా లోపల కూడా చూసిద్దాం ఎలా ఉందో అనేసి. అసలు డెకరేషన్ మాత్రం హైలైట్ ఉంది అసలు. ఇది లోపల అన్నమాట, లోపలికి ఎంట్రీ అవుతున్నాం మనం ఇప్పుడు. సో లోపల మొత్తం మనకు తినే ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. ఎంత కావాలంటే అంత తినేయచ్చు. నిజం చెప్పాలంటే అసలు కడుపు ఇంకో కడుపు ఉంటే బాగుండు అనిపించే ఫీలింగ్ వస్తుంది ఇంకొకరు ఎవరికైనా సరే. సో చూసేయండి ఒకసారి ఎలా ఉందో. ఓకే, ఫైనల్గా నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. వీళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నాను. సో మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను మొత్తం వ్యూ ఎలా ఉంటుంది. ఇది డైనింగ్ టేబుల్. ఇక్కడ కూర్చుని మనము ఆర్డర్ ఇచ్చుకుంటే విత్ ఇన్ సెకండ్లో మన దగ్గరికి వచ్చేస్తాయి. సో మనం ఇష్టం ఉన్నంతగా మనం తినేయచ్చు. సో నేనేం ఆర్డర్ ఇచ్చాను, నేనేం తిన్నాను, అసలు మేమేం తిన్నాము అనేసి మీకు ఈ వ్లాగ్లో నేను క్లియర్ కట్గా చూపిస్తాను, చూసేయండి. సో మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఆర్డర్ ఇచ్చుకుంటూ మేము తింటున్నాం అన్నమాట. ఎందుకంటే మధ్యలో మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చినాం అనుకోండి, మన స్టమక్ కొంచెం స్పేస్ ప్లేస్ అయ్యి మనం ఇక ఇష్టం ఉన్నంత తినేయచ్చు.
ఇది బయట వ్యూ అన్నమాట. బయట వ్యూ మాత్రం అదిరిపోయింది అసలు. ఒక్కొక్క డెకరేషన్ ఎలా ఉన్నాయంటే ఒకసారి చూడండి. బాగా లైటింగ్స్ కానీ, ఆ ఫ్లవర్స్ కానీ, ఆ లీవ్స్ కానీ, ఆ చెట్లు కానీ అసలు హైలైట్ ఉంది. సో ఇది మా గ్రూప్, మేము తినేస్తున్నాము. ఏమేమి వెరైటీస్ ఉన్నా మీకు ఒక్కొక్కటి చూపించలేకపోతున్నా, బట్ ఒకసారి డైనింగ్ టేబుల్ అయితే చూసేయండి మీరు. అసలు ఇది మెనూ కార్డ్ స్టేటస్ కానీ ఎవ్రీథింగ్, అన్నీ వెజ్ నాన్ వెజ్ ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇక్కడ. డ్రింక్ కూడా ఉంది, ఆల్కహాల్ కూడా. ఇలా మన పక్కన ఒకళ్ళు ఉంటారు. సో వాళ్ళకి మనం ఆర్డర్ ఇచ్చేస్తే మనకు విత్ ఇన్ సెకండ్లో వాళ్ళు మనకు డెలివరీ చేస్తారు. ఈ టోటల్ మెనూ అన్నమాట. ఓకే, ఇలా తీసుకొచ్చి ఇచ్చేస్తారు మనకు ఏదంటే అది. నేను ఫ్రూట్స్ తింటున్నాను. కానీ చాలా కొత్తగా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు మనం ఈ రెస్టారెంట్కి అక్కడిక్కడికి వెళ్ళడమే తప్ప ఇలాంటి ప్లేస్కి అసలు నాకు తెలిసి రిచ్ కిడ్స్ వస్తారు ఇక్కడికి. కానీ ఇలాంటి ఒక మంచి రిసెప్షన్లో ఇంత మంచి ఫుడ్ మనకు ఎప్పుడు తినని ఫుడ్, ఎప్పుడు చూడని ఫుడ్ ఐటమ్స్ మనం తింటున్నామంటే చాలా బాగుంది ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా లోపల ఆ సైడ్ కూడా మనకు ఐస్ క్రీమ్స్ ఎవ్రీథింగ్ మనకు కావాల్సిన అన్నీ ఉంటాయి ఇక్కడ. సో మేము ఎంజాయ్ చేస్తున్నాము తినుకుంటూ. సో ఇది మటన్ బిర్యానీ నేను తింటున్నాను, డిన్నర్ అన్నమాట. అవన్నీ కూడా స్నాక్స్ లాగా స్టార్ట్స్ అవి మనం తిన్న తర్వాత ఇక్కడ మనకు డిన్నర్కి సంబంధించిన బిర్యానీస్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో నేనైతే అది తింటున్నాము. చూడండి మా ప్లేట్ ఎలా బాగుందో, చూడడానికే నోరూరుతుంది, కానీ చాలా బాగుంది ఫుడ్ మాత్రం. ఇదన్నమాట ఫుడ్కి సంబంధించిందంతా కూడా. సో మేము బయటకైతే వచ్చేసాము. బయట ఇది స్టేజ్ అన్నమాట. చాలామంది ఇక్కడ చూస్తున్నారు, రిసెప్షన్ జరుగుతుంది కాబట్టి. సో ఇది బయట వ్యూ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఫైనల్గా మేమైతే తినేసాము. ఒకసారి మీకు ఇలా చూపిద్దామని వచ్చేస్తున్నాము. ఇక ఎలాగో వెళ్ళిపోవాలి కాబట్టి. అసలు డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. ఇంత మంచి ఫుడ్, ఇంత మంచి లొకేషన్, ఇంత మంచి డెకరేషన్ ఉన్నది నేను ఫస్ట్ టైం చూడడం ఇదైతే.
అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వస్తే మనకు తెలుస్తుంది బయట ఎలా ఉంటుంది అనేసి. సో ఇది చాలా బాగుంది డెకరేషన్, చూపిస్తాను ఫ్రంట్ నుంచి. ఇవి చాలా బాగున్నాయి. సో బయట వ్యూ కూడా చూపిస్తాను. సో టోటల్గా మేమైతే బయటకు వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ అన్నమాట, ఇది ఎంట్రన్స్. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది. సో ఫైనల్గా అయిపోయింది. నేనైతే వెళ్ళిపోవాలి కాబట్టి లేట్ నైట్ అవుతుంది, కానీ మేము వెళ్ళిపోతున్నాము. కానీ super enjoyment. Thank you so much అన్న, మంచి ఎంజాయ్మెంట్ అయితే జరిగింది మాకు. మంచి ఫుడ్, మంచి ఏది కావాలంటే అది కడుపు నిండానైతే తినేసాము మేము. Thank you so much అన్న వన్ సెకండ్. అండ్ నేనైతే.